ఆదోని నూతన బైపాస్ శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి ఎక్కడి వరకు పనులు పూర్తి అయ్యాయి చూసే ప్రయత్నిద్దాం. హాయ్ అండి, నేను మీ Imran. Welcome to Ketta T V. Ketta blog న్యూస్లో మన ఆదోని నూతన బైపాస్ ఎక్స్ప్లోర్ కార్యక్రమంలోకి స్వాగతం. ఈ నూతన బైపాస్ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుందో, దీని అవసరం ఏమిటో, దీని ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఈరోజు ఆదోనిలో పుర ప్రజలు, వాహనదారులకు, వ్యాపారస్తులకు, పర్యాటకులకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏమిటంటే సెకండ్ బొంబాయిగా పేరున్న మన ఆదోని ట్రాఫిక్ సమస్యలు నిత్యం అవస్థలు. పట్టణంలో ప్రధాన రహదారులు ఇరువైపులా అక్రమాలకు పెరిగే దీంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఆదోనిలో నాలుగు లక్షల పైగా జనాభా ఉన్న దానికి తగినట్లు రహదారి విస్తరణ, ట్రాఫిక్ నియంత్రణ, అక్రమాల తొలగింపు వంటి చర్యల్లో అంతంత మాత్రమే. దీంతో వాహనదారులు ఎక్కువగా ఉండే సమయంలో ఇబ్బందులు తప్పని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో ఎంఎం రోడ్, పిఎన్ రోడ్, పాత bus stand circle, bus stand, municipal main road తదితర వీధుల్లో నిత్యం ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. వ్యాపారులు దుకాణాల ముందు ఎవరు ఇష్టానుసారంగా వ్యాపారస్తులు దుకాణాల ముందు ఎవరు ఇష్టానుసారంగా వారు వ్యవహరిస్తున్నారు. డ్రైనేజీలు ఆక్రమించుకోవడం, వీధులపైన దుకాణాలు ఏర్పాటు చేయడంతో ట్రాఫిక్ సమస్యలు పెరుగుతుందని పలువురు విమర్శిస్తున్నారు. ప్రధాన రహదారులు చిన్నపాటి వర్షం పడితే ప్రధాన రహదారులు చెరువుగా తలపిస్తున్నాయి. అయితే పట్టణ ప్రజలు ప్రజలు ఎలాంటి సమస్యలకు అలవాటైపోయినాయి. అధికారులు కూడా చూసి చూడనట్టుగానే ముందుకు పోతున్నారు పలువురు ఆవేదన. అయితే కూటమి ప్రభుత్వంలో కూటమి జమానాలో అయినా పుర ప్రజల సమస్యలు తీరుతుందో లేదో అని ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు. ఇది వరకు మాకు ట్రాఫిక్ భయంకరంగా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇది అయితే అయితే వాహనాలు ఇక లోపల ఊరు లోపలికి రావాల్సిన అవసరం లేదు. ఇక బయట నుంచి బయటికి కట్ అయ్యి అట్లా వెళ్ళిపోవచ్చు అంటున్నారు ప్రజలు. అయితే త్వరలోనే ఈ రోడ్ నిర్మాణ పనులు పూర్తి అయితే పట్టణంలో ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని హర్షం వ్యక్తం చేస్తున్న పుర ప్రజలు. చూడొచ్చు ఒకసారిగా వర్క్ జరుగుతుంది, స్టార్ట్ ఫర్ వర్క్ ఉంది ఇక్కడ. అట్లా పోయలేదా ముందరికి? కింద నుంచి పోవచ్చు అట్లా కింద నుంచి వస్తుందా? ఆతా ఉదర్ జానే ఆతా సామి అందరు జానే ऐसे जा सकते हैं ना? हाँ जाओ ऐसा नहीं, अब उधर जाने रास्ता नहीं ऐसा नीचे से भी नहीं है। है क्या उधर? राइट, ऐसा जा सकते ना लास्ट उधर तक, वो ब्रिज तक जा सकते हैं ना? हाँ thank you. ఇట్లా ఉన్న ఇలా వర్క్ జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. గా ఇక్కడ ఏమంటే ఇలా ఆఫ్ చే బంద్ చేసిన ఈటి వరకు వచ్చినా మరి కింద నుంచి పోవచ్చు అట్లా అంటున్నారు అన్న వర్క్ చేసేవాళ్ళు. చూసే ప్రయత్నిస్తాం మళ్ళీ అట్లా పోయి అటు వరకు మీకు చూపిస్తాను. కొండలు చీల్చి రోడ్డు ఎలా వేసారు తార్ రోడ్ అనేది మాకు చూసే చాలా అద్భుతంగా ఉండే వ్యూ అది. చూసి చూద్దాము, చూసే ప్రయత్నిస్తాం. చూడొచ్చుగా అయితే మన ఆదోనిలో నేషనల్ హైవే ఎక్కడంటే శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుండి ఎక్కడి వరకు పనులు పూర్తి అయ్యాయి. ఏడు పాయింట్ త్రీ కిలోమీటర్ ఈ బైపాస్ పనులు తొందరగా పూర్తి అయితే ప్రయాణం చక్కగా జరుగుతుంది. మరో కొద్ది రోజుల్లో పుర ప్రజలకు శాశ్వతంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుందని. నూతన బైపాస్ నూతన ఆశలు. ఈ బైపాస్ కేవలం రోడ్డు కాదు, సమయానికి ఆదా చేసే మార్గం కూడా. బైపాస్ వస్తే ఎన్ని లాభాలంటే, ఈ బైపాస్ పూర్తి అయితే పెద్ద వాహనాలు, లారీలు, ట్రక్కులు నగరంలోకి రావాల్సిన అవసరం లేకుండా బయట నుంచి వెళ్ళిపోతాయి. దీనివల్ల లోపల ట్రాఫిక్ తగ్గి ప్రజల ప్రయాణం సులభం అవుతుంది. బైపాస్ వల్ల హైవే వాహనాలు స్పీడ్ పక్కన రోడ్లోకి పోతాయి. నగరంలో ప్రమాదాల రేటు తగ్గుతుంది. పాదచారులు భద్రంగా ఉండగలరు. అయితే ట్రాఫిక్ తగ్గడం వలన వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం కూడా తగ్గుతుంది. ఈ బైపాస్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. నగరంలో వాతావరణ నాణ్యత పెరుగుతుంది. వ్యాపార ప్రోత్సాహం, నగరానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతాయి. కొత్త బైపాస్ మార్గాల వద్ద నూతన షాపులు, హోటల్స్, గ్యాస్ బంకులు మొదలవుతాయి. మరియు ఈ బైపాస్ రావడంతో అంబులెన్స్, అగ్నిమాపక వాహనాలు బైపాస్ పడితే త్వరగా గమ్యానికి చేరుతాయి. చాలా ఇంకా చాలా చాలా ఉంది. ఈ బైపాస్ పనులు త్వరగా పూర్తి అయితే ఆదోని పుర ప్రజలకు చాలా సమస్యలు తగ్గుతాయని నేను అనుకుంటున్నా. అయితే మీరు మా ఛానల్లో కొత్త అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ తప్పకుండా మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. చూస్తూనే ఉండండి కెట్టా టీవీ. ఇక్కడ కూడా ఉంది చూడండి, డ్రైనేజ్ లాగా మొత్తం డ్రైనేజ్ అది అనుకోవచ్చు, కానీ డ్రైనేజ్ లాగా ఉంది అది. మరి తర్వాత ఏమో మరి తెలియదు, కానీ ప్లాట్ఫామ్ ఏమైనా కట్టొచ్చు, ప్లాట్ఫామ్ పైన కింద డ్రైనేజ్ పెట్టి. కొండలు అంత మళ్ళీ మధ్యలో కొండలు చీల్చి బాగా చేసినారు. అయినా తార్ రోడ్ ఇలా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొండలు చీల్చి రోడ్లు వేస్తారు, తార్ రోడ్లు వేస్తున్నారు. కానీ ఇట్లా మన టౌన్లో కూడా ఇలా ట్రాఫిక్ మాస్టర్ ప్లాన్ చాలా స్ట్రిక్ట్గా అమలు చేస్తే కూడా, ఎందుకంటే కొండలు చీల్చి తార్ రోడ్ వేసారు కా వేసి వేసినారు. టౌన్లో ఇదే చాలామంది ట్రాఫిక్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. మాస్టర్ ప్లాన్కి ఎందుకు ఇంత నిదానం చేస్తున్నారు మన అధికారులు అయితే ఏమి, పాలకులు అయితే ఏమి? ఎట్లా ఇలా ఎలా చేశారు, వెడల్పు చేశారు, అట్లా కూడా టౌన్లో కూడా చాలా వెడల్పు చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ట్రాఫిక్ టౌన్ కూడా అభివృద్ధి వ్యాపారస్తులు చేసుకునే బాగుంటుంది, డెవలప్మెంట్ అవుతుంది, ట్రాఫిక్ సమస్య ఉండదు, అయినా బాగుంటుందని నా అభిప్రాయం. చూడొచ్చు.
కొండ ఎండ్ ఆఫ్ వ్యూ, కొండ సైట్ చూడండి. ఎందుకంటే మా వ్యూవర్స్కి చూపించాలి టౌన్లో ఎంత డెవలప్మెంట్ అవుతుంది అని, రహదారి పనులు ఎలా ఏం లేదనేది చూడొచ్చు. వెనకల పోయింది కొండ అయిపోయింది, ఎండ్ ఇది కొండది. ఇక్కడ మళ్ళీ తార్ రోడ్ ఉంది. కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది వాహనాలు. ఇదే నేను మొదటి మొదటిసారి వచ్చేది ఇక్కడ. ఎందుకంటే అవతల నుంచి ఎక్స్ప్లోర్ చేసిన బ్లాగ్ నువ్వు చేశాను కానీ ఇట్లా రాలేదు. ఇదే ఇక్కడ నుంచి ఇదే ఫస్ట్ టైం, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా. చూడొచ్చు వాల్ కట్టేది ఇది వాల్. నిజంగా చుట్టుపక్కల భూములు ఉన్న వాళ్ళు చాలా అదృష్టం వాళ్ళు, కోటీశ్వరులే అనుకుంటా నేనైతే. చూడొచ్చు ఇక్కడ, చూడొచ్చు ఇక్కడ చాలా సాయంత్రం పూట చాలా చల్ల గాలి, చాలా హెల్ప్ఫుల్ ఉండే వచ్చి ఇక్కడ ఒక రౌండ్ వాకింగ్ కూడా చేస్తే కూడా బాగుంటుంది. చాలా క్లైమేట్ కూల్ బాగుంది. ఈ క్లైమేట్లో సాయంత్రం పూట చాలా మంచి వ్యూ ఉంది ఇక్కడ. మస్తు శ్వాస తీసుకోవచ్చు, మస్తు ఈ గాలి చూడొచ్చు. ఇక్కడ పొలాలు ఉన్నాయి అవతల సైడ్. చూడొచ్చు సన్ రైజ్ సన్సెట్ ఉంది, మస్తు పొలాలు పక్కన. అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు వ్యూ, చాలా అద్భుతంగా ఉంది. బైపాస్ చాలా పెద్ద లాంగ్ అవుతుంది ఇది.
వ్యూ చూడొచ్చు, స్తంభాలు కూడా వస్తున్నాయి, లైట్ పోల్స్ అన్ని. కూల్ మూమెంట్ చూడొచ్చు. పొలాల కింద నేను బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి, గమనించండి మీరు కూడా. చూడొచ్చు వాళ్ళంతా ఏమో పెడుతున్నారు. అచ్చా, డౌనల్కి ఇదేమో, అచ్చా అది బ్రిడ్జ్ ఏదో డౌనల్ ఉంటుంది కదా తర్వాత ఏదో పెట్టినారు, అది బ్లాక్ బ్లాక్ ఉంది. రెండు పోల్స్ కూడా వచ్చినాయి, పోల్స్ పెడుతున్నారు. వర్క్ అయితే చాలా స్పీడ్ జరుగుతుంది, తొందరలోనే అయిపోతుంది అనుకుంటా. ఇక్కడ కూడా బ్లాక్ బ్లాక్ చేసుకుంటున్నారు చూడండి. మొత్తం చూడొచ్చు ఒకసారి. ఏదో బ్లాక్ బెల్ట్ లా కనపడుతుంది అది మొత్తం చూడొచ్చు. అదేంటే వాళ్ళు అది ఒక ప్లాట్ఫామ్ మాదిరిగా చేస్తారేమో తర్వాత అట్లా మొత్తం ఇవి, ఎందుకంటే అది బాగా స్ట్రాంగ్ ఉంటుంది, అది వాళ్ళ కడతారేమో అట్లా. చూసారు కదా రోస్టర్. నేను నేను ఏమనుకున్నానంటే ఇది దాబా అప్పుడే అప్పుడే దాబా వచ్చిందేమో, ఇంకా బైపాస్ కూడా కాలేదు అనుకుంటే కాదు, ఇది ఇదే స్టాక్ పెట్టినారు, ఇంకా ఓపెన్ కూడా కాలేదు ఏమో, అప్పుడే పెట్టారు కదా దాబా అని.
చాలా అంటే చాలా అద్భుత వ్యూ ఉంది ఇది. చూడొచ్చు మీరు, ఎంజాయ్ చేయొచ్చు. వ్యూ చాలా మస్తు. నాకైతే చల్ల గాలి. ఇంకా ఇట్లే ఒక పది కిలోమీటర్లు పోవాలనుకుంటున్నా. చూడండి. ఇంకోటి నేను ఏం చెప్పాలనుకుంటానంటే, ప్రభుత్వ ప్రాజెక్టులు ఏదైనా కానీ అవి పేద ప్రజలకు ఇచ్చేవి అయినా మేజర్ ప్రాజెక్టులు అయినా ఇలా త్వరితగతిని పూర్తి చేయాలంటాను నేను. ఎందుకంటే పేద ప్రజలకు ఇచ్చేవి కూడా యాదో హౌసింగ్ది అవి చాలా కాలాలు అట్లే ఇడిచిపెడతారు అది. ఎందుకంటే తొందరలోనే పూర్తి చేసి ఇరు. దాంట్లో కొంత మార్పు చేయాలంటే నా చేయాలని నా అభిప్రాయము. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి. వీటి వరకు అండి ఇదే కన్స్ట్రక్షన్ తార్ రోడ్ వేశారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ బ్రిడ్జ్ ఉంది, టేక్ ఎక్కే బ్రిడ్జ్ ముందర చూసాం. ఆడ ఇంతకు ముందు కూడా చూపించినాను, అవతల ఆస్పరి నుంచి చూపిన, ఇది ఎమ్మిగనూరు హైవే నుంచి, ఇది ఆంజనేయ స్వామి ఆపోజిట్ నుంచి ఇది మీకు ఈ వ్యూ చూపిస్తున్నా. ఇంతకు ముందు కూడా రెండు వేసిన బ్లాక్ అక్కడ అప్పుడు కూడా మీరు ఉంది, లింక్లో పోయి చూడండి మీరు. ఉందా పోయేగే చూడు జగా, ఇది కొత్త కొత్త కొత్తదేమో కడుతున్నారు. ఇది ఇది కట్టేది కొత్తది ఇది. తర్వాత ఈ లైన్ మొత్తం ఈదుల సైడు కలిసి అదే అండర్ డ్రైనేజ్ ఉన్నట్టుంది ఇది, కట్టారు అట్లా. టేక్ పైకి పోయేవి ఇవి చూడండి. మూడు నాలుగు వంతెనలు వస్తాయి ఇట్లాంటివి పోయేవి. ఇది ఈ రోడ్ ఈ మొత్తం ఏడు కిలోమీటర్ దాదాపు ఉన్న ఈ రోడ్ నిర్మాణంలో ఇంది నాలుగేమో వస్తాయేమో. వాళ్ళు కూడా కడుతున్నారు బాగానే. ఆర్డర్ మెయిన్ రోడ్డుకి వచ్చినాము ఇప్పుడు. ఆస్పరి పత్తికొండ బైపాస్ అక్కడ పోతున్నాం మేము, మెయిన్ రోడ్ ఇది చూడొచ్చు. ఇంకా వర్క్ జరుగుతుంది ఈ బ్రిడ్జ్. ఇవి అక్కడ కంప్లీట్ అయితే మళ్ళీ ఇంకా ముందుకు పోవచ్చు. దాదాపు మొత్తానికి అయితే పూర్తయినట్టే. పనులు అయితే చాలా ఫాస్ట్ స్పీడ్ జరుగుతుంది చూడండి. ఇది ఏమో అంత వంగినట్టు కనపడుతుంది ఈ గోడ. ఇది ఇది ఇంకా జరుగుతుంది వర్క్, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నట్టుంది చూడండి. ఇది అంత డౌన్ కనపడుతుంది కదా, ఏమో అట్లా ఉన్నాం మరి. మన ఉంది వర్క్ జరుగుతుంది ఆడ కన్స్ట్రక్షన్ వర్క్. ప్లే తిప్పుకుందాం మరి.
ముందు పోతే మరి ఇంకా వర్క్ జరుగుతుంది కన్స్ట్రక్షన్. ఇటు వచ్చి మరి కింద నుంచి పోతే మనం డైరెక్ట్ ఆడ మెయిన్ రోడ్కి పోతాం, పత్తికొండ బైపాస్ దగ్గర పోతాం. ఇట్లా తిప్పుకొని అట్లే ముందుకు పోదాం ఇట్లా. ఈ కాలనీ మొత్తం చుట్టుపక్కల అంతా కాలనీ. చాలా నేను చెప్తున్నా కదా, చూడండి మీరే ఒకసారి. బైపాస్ పక్కనే ఈ పొలాలు ఈ కాలనీలు ఉంటే ఎంత డెవలప్ కావచ్చు. మరి ఏం రేట్లు కూడా ఉండొచ్చు ఇక్కడ. రేట్లు కూడా చూడాలా ఒకవేళ అట్లా. ఓకే చూసినా కాదు, రేట్లు కూడా రెక్కలు వస్తాయి భూములకి. గ్రేటే, అదృష్టం అట్లా ఉండాలి, అదృష్టం ఉంటే పెద్దోళ్ళు సంపాదించి పెడితే ఇప్పుడైతే కొనలేమో ఏమో మా చెప్పాలనుకుంటే ఇప్పుడైతే ఎవరు కొనరు అనుకుంటా, అంత పెద్దోళ్ళ ఆస్తులు ఉండొచ్చు. అంటే ఎందుకులేండి మనకి, నాకేమో దాంతో. ఇది కింద నుంచి చేస్తున్నారేమో సార్ టెంపరీగా లేదా ఏమో మరి. ఇది అదే కింద ఓకే పొలాల నుంచి తీసుకున్నారు, ఇది టెంపరీ అనుకుంటా. చూడండి ఇక్కడ కూడా వాళ్ళు. ఓహో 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 ఇదండి మన ఆదోని ఆంజనేయ స్వామి ఆపోజిట్ నుంచి ఇక్కడ ఆస్పరి రోడ్ వరకు వచ్చినాము. ఇది ఇటు వరకు ఎండ్. ఇది మూడో భాగం. ఇది ఇప్పటికీ మొత్తం పూర్తిగా అయినట్టే రోడ్డు మొత్తం బ్లాకింగ్. ఇంకా మళ్ళీ ఒకసారి పూర్తిగా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయినప్పుడు మళ్ళీ డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేద్దాము. ప్రస్తుతానికైతే ఇది ఇక్కడ నుంచి వర్క్ జరుగుతుంది. అయినా అయిపోయినట్టే, దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినట్టే అనుకుంటా. చూడండి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మా ఛానల్ మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ తప్పకుండా మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay bye. Heavy vehicles వస్తున్నాయప్పా, heavy heavy. ఓహో ఓహో చూడండి వర్క్ అదే వంతెన పైనుంచి అట్లే చేస్తారు బ్రిడ్జ్ వర్క్.
మొత్తానికి అయితే ఈ వర్క్ పూర్తయినట్టే. చూడండి, ఇట్లా పోతే ఆస్పరి పత్తికొండ పోతాం, ఇట్లా పోతే టౌన్లోకి వెళ్తాం. ఇట్లా మరి డైరెక్ట్ పోతే మళ్ళీ అదే రోడ్ కాడ పోతాం. మరి చూడొచ్చు, చూడండి మీరు. మరి నెక్స్ట్ బ్లాగ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, నెక్స్ట్ బ్లాగ్ కలుద్దాం. మరి చూడొచ్చు ఇక్కడ, అబ్బా ఇతుల పక్క ఇతుల పక్క రెండు సైడ్. ఇదండి మన ఆస్పరి పత్తికొండ వెళ్ళే రహదారి కాడ వచ్చినాం మేము. అక్కడ నుంచి ఇన్నయి ఇక్కడ ఎగ్జిట్ అవుతున్నాం. చూడండి, ఇది మన ఆదోని నూతన బైపాస్. చూడండి తార్ రోడ్ ఎలా ఉంది, చాలా అద్భుతంగా ఉంది వ్యూ. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇంకా ఎంజాయ్ చేయొచ్చు మీరు. చూడండి వెంచర్ చేశారు ఇట్లా కింద బాగా డెవలప్ అయిపోతాయి ఏరియా మొత్తం. అన్నా పోయేకుందానా పోచా? చూడొచ్చు మొత్తం రెక్కలంటే రెక్కలు వచ్చినట్టే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల పొలాలకి. చూడొచ్చు, చాలా వెడల్పు ఉంది అయినా విశాలంగా బాగా ఇటువైపు నుంచి అటువైపు నుంచి హెవీ వెహికల్ పాస్ అయితే కూడా ట్రాఫిక్ ఏమి ఉండదు. టూ వీలర్స్ కూడా సైడ్ నుంచి ఎక్కడి నుంచి ఆరాంగా తీసుకుపోవచ్చు, అంతగా ఏమి ఇబ్బంది ఉండదు. మొత్తానికైతే ఆదోని పుర ప్రజలకు చాలా తొందరలో శుభవార్త ఇది. ఎందుకంటే చాలా ట్రాఫిక్తో చాలా ఇబ్బంది పడే తరాలుగా ఇబ్బంది పడుతున్న ట్రాఫిక్తో రానున్న తొందరలోనే ఈ ట్రాఫిక్ సమస్య తీరుతుందని నేను అనుకుంటున్నా. చూడొచ్చు ఇక్కడ ఇప్పుడు మనం టౌన్లోకి ఎంట్రీ అవుతున్నాం. టౌన్లోకి పోయేది. అన్నీ మన డిమార్ట్ దగ్గర వచ్చినాం. లాస్ట్ డిమార్ట్ చూడవచ్చు. ఇది ఇప్పుడు బైపాస్. నేను మీ Imran, welcome to Ketta T V. ఈరోజు కెట్టా బ్లాగ్ న్యూస్లో మన ఆదోని నూతన బైపాస్ ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఎక్కడి నుంచి అంటే ఆదోని బైపాస్ శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఎదుటి నుంచి ఎక్కడి వరకు ఎండ్ ఉంది, ఏం లేదనేది మొత్తం ఈరోజు నేను చూస్తాను. మీకు కూడా చూసి చూపించే ప్రయత్నిస్తాం రండి. ఈ ప్రాజెక్ట్ ఎంతవరకు పూర్తయింది, ఏం లేదు, చాలా పట్టణ ప్రజలకు రాను కొద్ది ఇంకా తొందరలోనే చాలా ట్రాఫిక్ సమస్య తీరుతుందని నేను అనుకుంటున్నా. రండి చూసే ప్రయత్నిస్తాం. మీ మా ఛానల్లో మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి.